జగద్గురువులు శ్రీ శంకరాచార్యుల గురించి మనం తెలుసుకుందాం. మరి శంకర భగవత్పాదులు అని కూడా పిలువబడి ఉద్ధరించిన త్రిమతాచార్యులలో ప్రథములు గురువు మహాకవి శంకరులు ప్రతిపాదించిన సిద్ధాంతాన్ని అద్వైతం. మరి శంకరులు సాక్షాత్తు శివుని అవతారం అని నమ్ముతారు. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈ భారత ఖండంలో అనేక అనేక కొత్త కొత్త సిద్ధాంతాలు, మతాలు పుట్టుకొచ్చి ప్రజలకు సనాతన ధర్మం పట్ల, భగవంతుని పట్ల విశ్వాసం సన్నగిల్లుతున్న సమయంలో మన సనాతన ధర్మ పరిరక్షణ కోసం అవతరించిన అపార శంకరావతారమే ఆది శంకరాచార్య. శ్రౌత స్మార్త క్రియలను సుప్రతిష్ఠితం చేసి వైదిక మార్గాన్ని సక్రమంగా నిలబెట్టడానికి నీలలోహితుడు అంటే శివుడే స్వయంగా శంకరుల రూపంలో అవతరించారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దుష్టాచార వినాశాయ ప్రాదుర్భూతో మహితలే స ఏవ శంకరాచార్య సాక్షాత్ కైవల్య నాయక. దుష్టాచారాల్ని నశింపచేయటానికి కైవల్య నాయకుడైన శంకరుడే ఆది శంకరుని రూపంలో అవతరించాడు అని శివరహస్యంలో ఉంది. కరిష్యత్యవతారం స్వం శంకరో నీలలోహిత శ్రౌత స్మార్త ప్రతిష్టార్థం భక్తానాం హిత కామ్యయా. శ్రౌత స్మార్త క్రియలను సుప్రతిష్ఠితం చేసి వైదిక మార్గాన్ని సక్రమంగా నిలబెట్టడానికి నీలలోహితుడు అంటే శివుడే స్వయంగా శంకరుల రూపంలో అవతరించాడు అని కూర్మ పురాణంలో ఉంది. జగద్గురు ఆదిశంకరాచార్య క్రీస్తు పూర్వం 509 విభవనామ సంవత్సరం శంకరులు వైశాఖ శుద్ధ పంచమి తిథి రోజున కర్కాటక లగ్నమందు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రలో సూర్యుడు, శని, గురుడు, కుజుడు ఉచ్చస్థితిలో ఉండగా కృష్ణ యజుర్వేద శాఖకు చెందిన నంబూద్రి బ్రాహ్మణ దంపతులైన ఆర్యమాంబ శివ గురులకు కేరళలోని పూర్ణానది ఒడ్డున ఉన్న కాలడిలో శంకరులు జన్మించారు.
కాలడి ఇప్పటి త్రిచూర్కి కొద్ది మైళ్ళ దూరంలో ఉంది. ఆర్యమాంబ శివగురువులు త్రిచూర్లోని వృషాచల పర్వతం పైన ఉన్న శివుడిని ప్రార్థించి ఆయన అనుగ్రహంతో పుత్రుణ్ణి పొందినారు. పార్వతీదేవి సుబ్రహ్మణ్య స్వామికి ఏ విధంగా జన్మనిచ్చిందో ఆర్యమాంబ శంకరులకు అదే విధంగా జన్మనిచ్చింది అని శంకర విజయం చెప్తోంది. ఆయన జనన కాలం గురించి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నప్పటికీ కంచి మున్నగు పీఠాలు అంగీకరించినవి. మరి మన గ్రంథాల ప్రకారం ఆయన జీవన కాలం క్రీస్తు పూర్వం 509, క్రీస్తు పూర్వం 477 అని తెలుస్తోంది. ఆయన తన రెండవ ఏటనే రాయడం, చదవటం, గ్రంథాలు చదివేవారు. ఆయన తండ్రి శంకరుల మూడవ ఏటనే చనిపోయారు. ఆయనకు ఐదవ ఏటనే కామ్యోపనయనం చేశారు. 7వ సంవత్సరం వచ్చేసరికి వేదాలను అధ్యయనం చేసేశారు. కారణజన్ములైన శంకరాచార్యుల వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించి గోవింద భగవత్పాదాచార్యుల వారి చెంత శాస్త్రాధ్యయనం చేశారు. ఒకసారి శంకరులు అమ్మవారికి పాలను నైవేద్యంగా పెట్టి వాటిని స్వీకరించడానికి అమ్మవారు రాలేదని తీవ్రంగా విలపిస్తుంటే ఆ తల్లి ఆయన ముందు ప్రత్యక్షమై ఆయనను తన ఒడిలోనికి తీసుకుని ఆ పాలను త్రావించి తన కరుణా కటాక్షాలను ఆ చిన్ని శంకరుల మీద ప్రసరింపచేసింది. ఇంకొకసారి ఆయన వేదాభ్యసన సమయంలో భిక్షకై ఒక పేద వృద్ధురాలి ఇంటికి వెళ్ళి యాచిస్తే ఆమె తన ఇంటిలో ఉన్న ఒకే ఒక ఉసిరికాయను ఆయనకు ఇచ్చేసింది. ఆమె పరిస్థితికి జాలిపడిన శంకరులు సంపదలకు అధినేత అయిన లక్ష్మీదేవిని స్తుతిస్తూ కనకధారా స్తవం ఆసువుగా పలికారు. దానికి ఆ తల్లి సంతోషించి బంగారు ఉసిరికాయల వర్షం కురిపించింది. శంకరుల తల్లి ఆర్యాంబ వృద్ధాప్యం కారణంగా పూర్ణానదికి రోజు స్నానానికై వెళ్ళలేకపోవటం గమనించి అప్పుడు శంకరులు పూర్ణానదిని ప్రార్థించి నదిని ఇంటి వద్దకు తెప్పించారు. ఆ విధంగా నదీ ప్రవాహం మార్గం మారేసరికి గ్రామ ప్రజలు శంకరులు జరిపిన కార్యానికి ఆశ్చర్యచకితులయ్యారు. తన తపశ్శక్తితో ఆ నదినే తన ఇంటి సమీపంగా ప్రవహించగలిగేటట్లు చేశారు.
ఆయన సన్యాసాశ్రమ స్వీకరణ కూడా విచిత్రంగా జరిగింది. సన్యాసం తీసుకునే సమయం ఆసన్నమవటంతో శంకరులు తల్లి అనుమతి కోరారు. శంకరులు సన్యాసం తీసుకుంటే తాను ఒంటరినవుతానన్న కారణంతో తల్లి అందుకు అంగీకరించలేదు. ఒకరోజు శంకరులు పూర్ణానదిలో స్నానం చేస్తుండగా ఒక మొసలి వచ్చి ఆయనని పట్టుకుంది. ఆయన తల్లిని తనను సన్యసించటానికి అనుమతిస్తేనే మొసలి తనను వదిలివేస్తుందని అనుమతి ఇవ్వమని ప్రార్థించారు. తల్లి అనుమతించగానే ఆ మొసలి ఆయనను వదిలివేసింది. ఈ సంసార బంధాలు తనను మొసలిలాగా పట్టుకున్నాయని, ఆ బంధాల నుండి తనను తప్పించమని ఆయన తల్లిని వేడుకున్నారు. దీనిని ఆతురన్యాసం అని అంటారు. సన్యాసిగా మారే మంత్రాలు జపిస్తుండగానే ఆశ్చర్యకరంగా మొసలి శంకరులను మెసలి వదిలివేసింది. గురువు కోసం అన్వేషిస్తూ ఉత్తర భారత యాత్ర చేసే తలంపుతో తల్లి అనుమతి కోరుతూ ప్రాతకాలం, రాత్రి, సంధ్యా సమయాల్లో ఏ సమయంలోనైనా స్పృహలో ఉన్నప్పుడు, స్పృహ లేనప్పుడు నన్ను తలుచుకోగానే నీ వద్దకు వస్తాను అని శంకరులు తల్లికి మాట ఇచ్చారు. తల్లి అంతిమ సమయంలో వచ్చి అంతిమ సంస్కారాలు చేస్తానని చెప్పారు. ఆయన గురువు గురించి అన్వేషిస్తూ నర్మదా నదీ తీరంలో ఉన్న శ్రీ శ్రీ గోవింద భగవత్పాదులని దర్శించి ఆయనే తన గురువు అని తెలుసుకుని తనను శిష్యుడిగా స్వీకరించమని ప్రార్థించారు. గోవింద భగవత్పాదులు ఆయనను అనేక పరీక్షలకు గురిచేసి శంకరులు అద్వైత సిద్ధాంతంతో సంతృప్తి చెంది ఆయనను శిష్యునిగా చేర్చుకున్నారు. ఆ తర్వాత కొంతకాలానికి గురువుగారి అనుమతితో విశ్వనాథుని దర్శనానికి మరియు వ్యాస మహర్షి దర్శనానికి కాశీ, వారణాసి బయలుదేరారు. ఆయనలో అంతర్గతంగా ఉన్న అహాన్ని తొలగించటం కోసం పరమశివుడు చండాలుని వేషంలో వెంట 4 కుక్కలతో వచ్చి ఆయన దారికి అడ్డుగా నిలబడతాడు. అప్పుడు శంకరులు చండాలుని పక్కకు తొలగమని చెప్తారు. అప్పుడు శివుడు ఎవరిని తొలగమంటున్నావు? ఈ శరీరాన్న లేక ఈ శరీరంలో ఉండే ఆత్మనా అని ప్రశ్నిస్తాడు. దానితో శంకరులకి ఆ వచ్చినవాడు పరమశివుడే తప్ప వేరు కాదని గ్రహించి ఆయనను స్తుతిస్తూ మనీషా పంచకం చదివారు.
ఆయన బ్రహ్మసూత్రాలకి భాష్యాలే కాక అనేక దేవీ దేవతల స్తుతులు, అనేక ఆధ్యాత్మ సిద్ధాంత గ్రంథాలు రచించారు. వాటిలో బాగా ప్రాముఖ్యమైనవి సౌందర్యలహరి, శివానందలహరి, భజగోవిందం మొదలైనవి. ఆయన సన్యాసాశ్రమ నియమాలని పక్కన పెట్టి మరీ తల్లికి ఆమె కోరిక మేరకు ఆమెకు అంత్యేష్టి కార్యక్రమాలను నిర్వర్తించారు. ఆ విధంగా తల్లి అత్యంత పూజనీయురాలని, ఆమెకు సేవ చేయటం బిడ్డల కర్తవ్యమని, దానికి ఎలాంటి నియమాలు అడ్డురావని లోకానికి చాటి చెప్పారు. తల్లికిచ్చిన మాట కోసం తల్లి అవసాన దశలో శ్రీకృష్ణ భగవానుని లీలలను చూపించి సంతోషపరిచాడు. ఆనాటి కట్టుబాటులను ఎదిరించి తాను సన్యాసి అయినా కన్నతల్లి అంత్యేష్టిని స్వయంగా తాను సన్యాసి అయినా కన్నతల్లి అంత్యేష్టిని స్వయంగా నిర్వహించారు. ఆయన కాలినడకన దేశమంతా తిరిగి అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ తన సిద్ధాంత వాదనలతో అనేక మంది పండితులను ఓడించారు. ఆ తర్వాత వాళ్ళు ఆయనకి శిష్యులయ్యారు. వారిలో కుమారిల భట్టు, మండవమిశ్రుడు మొదలైన వారు కూడా ఉన్నారు. ఆయన ప్రతిపాదించిన అద్వైత సిద్ధాంతానికి ఆకర్షితులై ఆయన శిష్యులుగా మారిన వారిలో ముఖ్యులు త్రోటకుడు, పద్మపాదుడు, సురేశ్వరుడు, పృథ్వీవరుడు మొదలైన వాళ్ళు. 1000 సంవత్సరాల పాటు బౌద్ధ మతం ప్రచారంలోకి వచ్చాక సనాతన ధర్మానికి ముప్పు ఏర్పడిందని ఈ సనాతన ధర్మాన్ని పునరుద్ధరించటానికి ఆదిశంకరులు జన్మించారు. బౌద్ధ మతం ధర్మం గురించి, సంఘం గురించి చెప్పింది కానీ దేవుడిని గుర్తించలేదు. బౌద్ధ మత ధర్మాల వ్యాప్తి ఉధృతిలో వైదిక కర్మలు సంకటంలో పడ్డాయి. ఆ సమయంలో శంకరాచార్యులు ఆధ్యాత్మిక ధర్మాన్ని తిరిగి బలీయమైన శక్తిగా మలచగలిగారు. హిందూ ధర్మ పరిరక్షణ బలహీనపడుతుండటాన్ని గమనించిన ఆయన ఆ పరిస్థితిని చక్కదిద్దవలసిన అవసరాన్ని గుర్తించారు. అందుకోసం తన శిష్యగణంతో కలిసి అనేక ప్రాంతాలలో పర్యటిస్తూ అక్కడి పండితులను శాస్త్ర సంబంధమైన చర్చలో ఓడిస్తూ అద్వైత సిద్ధాంతాన్ని విశిష్టమైన రీతిలో వ్యాప్తిలోకి తెచ్చారు. ఈ నేపథ్యంలో శతాధిక గ్రంథాలను రచించిన శంకరుల వారు ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, విష్ణు సహస్ర నామాలకు భాష్యాలు రాసి భక్తి సమాజాన్ని తనదైన రీతిలో ప్రభావితం చేశారు. గణేశ పంచరత్న స్తోత్రం, భజగోవిందం, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, కనకధారా స్తోత్రం, శివానందలహరి, సౌందర్యలహరి వంటి అనేక రచనలు హిందువులకు నిత్య ప్రార్థనా స్తోత్రాలుగా ఈనాటికి ఉపయుక్తమవుతున్నాయి.
ఈయన 108 గ్రంథాలు రచించారు. శృంగేరి, బదరి, పూరి, ద్వారక అనే అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో పీఠాలను స్థాపించారు. ఆదిశంకరుల వారి శిష్యులే అద్భుతమైన రీతిలో మహిమలను ప్రదర్శించారంటే ఇక శంకరుల వారి శక్తులు ఎలాంటివో అర్థం చేసుకోవచ్చు. శంకరుల చిన్నతనంలో ఆయన అనన్య సామాన్యమైన భక్తిని చాటి అనేక సంఘటనలు జరిగాయి. ధర్మ సంస్థాపన చేయటం కోసం ఆయన దేశం నలువైపులా 4 పీఠాలను స్థాపించారు. తూర్పు వైపున ఒడిశాలోని పూరిలో గోవర్ధన మఠం, దక్షిణ వైపున కర్ణాటకలో శృంగేరిలో శారదా మఠం, పశ్చిమ దిక్కున గుజరాత్లోని ద్వారకలో ద్వారకా మఠం, ఉత్తర దిక్కున ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్లో జ్యోతిర్మఠం స్థాపించారు. అవి ఈనాటికి ధర్మ రక్షణకై పాటు పడుతున్నాయి. మఠము, పీఠము. సన్యాసులు, బ్రహ్మచారులు నివసించేది మఠం. అక్కడ దేవతను ప్రతిష్ఠించిన తరువాత అది పీఠంగా మారుతుంది. శంకరులు దేశం నాలుగు మూలల 4 మఠాలను స్థాపించారనేది జగద్విదితం. వీటినే చతుర్మఠాలని, మఠామ్నాయాలని పిలుస్తారు. చతుర్మఠాల స్థాపన శంకరుల వ్యవస్థ నైపుణ్యానికి, కార్యనిర్వహణ దక్షతకు తార్కాణం. హిందూ ధర్మాన్ని పునరుజ్జీవింపజేయటానికి, సుస్థిరం చేయటానికి, వ్యాప్తి చేయటానికి కేంద్రాలుగా పనిచేసే ఈ 4 మఠాల నిర్వహణ క్రమం అప్పటి అంటే వందల సంవత్సరాల నుంచి నేటి వరకు అవిచ్ఛిన్నంగా సాగుతూ వస్తున్నది. అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. దేశంలో నాలుగు వైపులా 4 ప్రధానమైన పీఠాల్ని నెలకొల్పి దేశ సమగ్రతను, ఆధ్యాత్మికతను కాపాడారు. తూర్పున పూరీ క్షేత్రంలో గోవర్ధన పీఠం ఋగ్వేదం, దక్షిణాన శృంగేరి క్షేత్రంలో శారదా పీఠం యజుర్వేదం, పశ్చిమాన ద్వారకలో ద్వారక పీఠం సామవేదం, ఉత్తరాన బదరీ క్షేత్రంలో జ్యోతిష్పీఠం యజుర్వేదం. నలుగురు శిష్యులను 4 పీఠాలకు అధిపతులను చేశారు. కంచి కామకోటి పీఠాన్ని స్థాపించి తానే స్వయంగా కొన్ని రోజులు పీఠాన్ని అధిరోహించి హిమాలయాలకు వెళ్ళి చిన్న వయసులోనే 32 సంవత్సరాలకే తనువు చాలించారు. చతుర్మఠాలు. ద్వారకా మఠం. ఈ మఠం శంకరులచే దేశానికి పశ్చిమంగా మొదటగా స్థాపించబడింది. దీనిని కాళికా మఠమని, సిద్ధేశ్వర మఠమని, పశ్చిమామ్నాయ మఠమని అంటారు.
గోవర్ధన మఠం, దీన్నే పూర్వామ్నాయ మఠం అని అంటారు. ఇది దేశానికి తూర్పున గల పూరీ పట్టణంలో ఉంది. శృంగేరి మఠం, ఇది దక్షిణామ్నాయ మఠమని, శారదాపీఠమని పిలువబడుతుంది. కర్ణాటక రాష్ట్రంలోని శృంగేరి లేక శృంగ లేక ఋష్యశృంగలో ఈ మఠం స్థాపించబడింది. జ్యోతిర్మయ మఠం, జ్యోతిర్మఠం, దీనిని ఉత్తరామ్నాయమని, బదరికాశ్రమం అని కూడా అంటారు. ఈ పీఠక్షేత్రం బదరికాశ్రమం, పీఠ దేవత నారాయణుడు. శంకర మఠం కంచి కామకోటి పీఠం. సాక్షాత్తు శంకరాచార్యుడు అద్వైత మత పరిరక్షణ కోసం దేశం నాలుగు దిక్కులా ఏర్పరిచిన నాలుగు మఠాలు పైవి. ఇవి కాకుండా శంకరుడు విదేహముక్తి పొందిన కంచి మఠం ఐదవది. ఉన్నది ఒక్కటే పరబ్రహ్మ స్వరూపం అనే అద్వైతాన్ని ప్రబోధించారు. ఇది జ్ఞాన మార్గంలో ఉత్కృష్ట స్థాయిలో ఉన్న వారికే ఈ సత్యం అవగతమవుతుంది కనుక సామాన్య జనం కోసం అనేక దేవీ దేవతలపై అష్టకాలు, స్తోత్రాలను రచించారు. ముందు విగ్రహారాధన చెయ్యమన్నారు. ప్రస్థానత్రయం అంటే భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు. వీటికి భాష్యం, వేదాంత వ్యాఖ్యానం రాశారు. శివుడు, అంబిక, గణపతి, విష్ణువు, సూర్యులను ఆరాధించి తరించాలని వేదోక్త పంచాయతన పూజ పద్ధతిని ప్రవేశపెట్టి విగ్రహారాధనకు ఆలంబనగా నిలిచారు. ఒకరోజు శంకరులు గంగానది ఒడ్డున శిష్యులకు తాను చేసే ప్రవచనం ముగించి వెళుతుంటే వేదవ్యాసుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో అక్కడికి వచ్చారు. శంకరులు వ్రాసిన భాష్యాల మీద చర్చకు దిగారు. 8 రోజుల పాటు చర్చ జరిగిన తరువాత వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో వచ్చింది సాక్షాత్తు వ్యాసుడే అని పద్మపాదుడు గ్రహించి ఆ విషయం శంకరులకు తెలిపారు. శంకరులు వ్యాసునికి సాష్టాంగ ప్రణామం చేసి తన భాష్యాలపై ఆయన అభిప్రాయం కోరితే వ్యాసుడు సంతోషించి బ్రహ్మసూత్రాలు అసలు అర్థాన్ని గ్రహించింది శంకరులు మాత్రమే అని ప్రశంసించాడు. వేదవ్యాసుడు వెళ్ళిపోతుండటం చూసి శంకరులు, నేను చెయ్యవలసిన పని అయిపోయింది, నాకు ఈ శరీరం నుంచి విముక్తిని ప్రసాదించమని వేడుకున్నాడు. అప్పుడు వ్యాసుడు, లేదు, అప్పుడే నీవు జీవితాన్ని చాలించరాదు, ధర్మ వ్యతిరేకులు అనేక మందిని ఎదుర్కోవలసిన అవసరం ఉంది. లేకపోతే నీ కారణంగా రూపుదిద్దుకుని ఇంకా శైశవ దశలోనే ఉన్న ఆధ్యాత్మిక స్వేచ్ఛానురక్తి అర్ధాంతరంగా అంతరించే ప్రమాదం ఉంది. నీ భాష్యాలను చదవగా కలిగిన ఆనందంలో నీకు వరాన్ని ఇవ్వాలని అనిపిస్తుంది.
బ్రహ్మ నీకు ఇచ్చిన 8 సంవత్సరాల ఆయుర్దాయానికి అగస్త్యాది మునుల అనుగ్రహంతో మరో 8 ఏళ్లు తోడయింది. పరమశివుని కృపచేత నీకు మరొక 16 ఏళ్లు ఆయుష్ లభించుగాక అని దీవించి అంతర్ధానం అయ్యాడు. ఆయన జన్మించినప్పుడు ఆయన ఆయుష్ 8 సంవత్సరాలు. తపస్సు వలన సాధించింది ఇంకొక 8 సంవత్సరాలు. వ్యాస మహర్షి అనుగ్రహం వల్ల మరొక 16 సంవత్సరాలు జీవించి తన 32వ ఏట ఉత్తరాఖండ్ కాశీలో దేహాన్ని త్యజించారు శంకరులు. అలాంటి శంకరుల వారిని ఆయన జయంతి సందర్భంగా స్మరించుకోవటం కన్నా పుణ్యం ఇంకేముంటుంది? అత్యంత భక్తి శ్రద్ధలతో శంకరుల వారిని ఈ రోజున ఆరాధించాలి. పేద బ్రాహ్మణులకు శక్తి కొద్దీ దాన ధర్మాలు చేయాలి. వారి పిల్లలకు ఉన్నత విద్యలను అందించాలి. ఆధ్యాత్మికపరమైన పవిత్రతను కాపాడుతూ దేవాలయాల అభివృద్ధికి పాటుపడాలి. ఆదిశంకరులు అవతరణకు ముందు దేశంలో ఏ పరిస్థితులు ఉన్నాయో ఇప్పుడు అవే పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు శంకరుడు అవతరించారు. ఇప్పుడు హిందువులందరూ తమలో నిద్రాణమై ఉన్న ఆదిశంకరులను జాగృతం చేయాలి. ప్రతి హిందువు శంకరుడు అవ్వాలి. ఆయన మనకు స్ఫూర్తి. ఆయన మనలోనే మనతోనే ఉన్నారు. అందుకే మనము ఈ ధర్మంలో జన్మ జన్మలుగా పుడుతూనే ఉన్నాం. సనాతన ధర్మం మన తల్లి. తల్లి రుణం తీర్చుకోవలసిన సమయం ఆసన్నమైంది. సనాతన ధర్మాన్ని తెలుసుకుని ఆచరించి శక్తిని సంపాదించి స్ఫూర్తిని పొంది ధర్మం మీద జరుగుతున్న దాడిని తిప్పి కొట్టాలి. ధర్మాన్ని కాపాడు. ధర్మాన్ని విస్మరిస్తే జాతి అధోగతి పాలు కాక తప్పదు. కలియుగంలో గురువైన శ్రీ ఆదిశంకరాచార్యులు రక్ష సదా మనపై ఉంటుంది. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని అనుసరించు, ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. భారతదేశాన్ని ఒక ఆధ్యాత్మిక వనంగా మార్చి అడుగడుగునా భక్తి భావ సుమాలను వికసింపజేసిన అపర శంకరులు శ్రీ ఆదిశంకరులు. అలాంటి శంకరుల వారిని ఆయన జయంతి సందర్భంగా స్మరించుకోవడం కన్నా పుణ్యమేముంటుంది? అత్యంత భక్తి శ్రద్ధలతో శంకరుల వారిని ఈ రోజున ఆరాధించాలి. ఆధ్యాత్మికపరమైన పవిత్రతను కాపాడుతూ దేవాలయాల అభివృద్ధికి పాటుపడాలి. ఈ విధంగా చేయటం వలన పాపాలు నశించి విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయి. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర అని మనకి ఈ శంకరాచార్యుల వారి చరిత్ర మొత్తం ఆయన చేసిన మరి రచించిన స్తోత్రాలు, ఆయన చేసిన మహత్ కార్యాలు, దేశాన్ని చక్కని స్థితిలోకి తీసుకొచ్చినటువంటి ఆ స్థితిని, ఆయన జీవితం చరిత్ర మొత్తం మనం ఈరోజు చక్కగా తెలుసుకున్నాం. ఆ స్వామికి అనంత కోటి నమస్కారాలు చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.